హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్లో గత పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 193వ ప్రశ్న చూడండి. 1984 లోక్సభ ఎన్నికల తరువాత ఈ క్రింద పేర్కొన్న ప్రాంతీయ రాజకీయ పార్టీలలో ఏ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా వ్యవహరించినది? Answer Telugu Desam party. ప్రాంతీయ రాజకీయ పార్టీలలో ఏ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా లోక్సభ ఎన్నికల తర్వాత వ్యవహరించడం జరిగింది అంటే ఆన్సర్ తెలుగుదేశం పార్టీ. నెక్స్ట్ 194వ ప్రశ్న చూడండి. గతం నుండి సమూలమైన నిష్క్రమణలో ఏ భారత ఆర్థిక సంఘం పంచాయతీరాజ్ సంస్థలకు నిధుల పంపిణీ కేవలం లంసంకు బదులుగా విభజించదగిన పన్ను పూల్ వాటాతో అనుసంధానించినది? ఆన్సర్ 13వ ఆర్థిక సంఘం. లంసంకు బదులుగా ట్యాక్స్ పూల్ వాటాను అనుసంధానించడం జరిగినది అంటే ఏ ఆర్థిక సంఘం అంటే 13వ ఆర్థిక సంఘం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, క్రింది వాటిలో భారతదేశంలో మూడవ అంచె ప్రభుత్వం ఏది? మూడవ అంచె ప్రభుత్వం ఏది అంటే ఆన్సర్ పంచాయతీరాజ్. మూడంచెల 3 టైర్ సిస్టమ్ అంటాం కదా, కేంద్ర స్థాయి, రాష్ట్ర స్థాయి, పంచాయతీరాజ్ మూడవ అంచె. నెక్స్ట్ 196వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని 7వ షెడ్యూల్లో క్రింది వాటిలో దేనికి సంబంధించినది? 7వ షెడ్యూల్ దేనికి సంబంధించినది? ఆన్సర్ కేంద్ర మరియు రాష్ట్ర. చూడండి, 7వ షెడ్యూల్ చూడండి, 196వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని 7వ షెడ్యూల్ క్రింది వాటిలో దేనికి సంబంధించినది? చూడండి, ఇక్కడ ఆప్షన్ కరెక్ట్గా ఇవ్వలేదు. 7వ షెడ్యూల్ అనేది డివిజన్ ఆఫ్ పవర్స్ ఈ యొక్క కేంద్ర రాష్ట్ర సంబంధాలకు రిలేటెడ్గా డివిజన్ ఆఫ్ పవర్స్ డివిజన్ ఆఫ్ పవర్స్కి చెందినది 7వ షెడ్యూల్. అయితే ఇందులో లిస్ట్స్ మనకు ఉంటాయి, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా, ఇవన్నీ కూడా 7వ షెడ్యూల్లో ఉంటాయి. సో ఆప్షన్ 1, 2, 3 అది మనకి ఇవ్వాలి, ఇక్కడ ఆప్షన్లో లేదు. సో ఆన్సర్ వచ్చేసరికి 1, 2, 3. కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా ఇవన్నీ కూడా 7వ షెడ్యూల్లో ఉంటాయి, గమనించండి. నెక్స్ట్ 197వ ప్రశ్న, క్రింది ఆర్టికల్ను భారత రాజ్యాంగంలోని మొదటి నుండి చివరి వరకు వాటి స్థానాన్ని బట్టి సరైన క్రమంలో అమర్చండి. చూడండి, ఇందాకలో మనం డిస్కస్ చేసాం అంటరానితనం 17వ ఆర్టికల్. సో అది మొదటగా ఉంటుంది, అంటే 3 ఫస్ట్ ఎక్కడ ఉందో చూసుకోండి. 3 ఫస్ట్ రెండు దగ్గరలో ఉంది. రెండవది విద్యా హక్కు, విద్యా హక్కు 21A అంటే 3, నెక్స్ట్ ఆ తర్వాత 1, నెక్స్ట్ ఆ తర్వాత 2. మానవ అక్రమ రవాణా మరియు వెట్టి చాకిరీ, ఇది వచ్చేసరికి ఆర్టికల్ 23, అది కూడా ఆర్టికల్ గుర్తుపెట్టుకోండి 23. సో ఆన్సర్ ఏమవుతుంది? 3, 1, 2, ఆన్సర్ 1. చూడండి, విద్యా హక్కు 21A, అంటరానితనం నిర్మూలన 17, మానవ అక్రమ రవాణా మరియు వెట్టి చాకిరీ నిషేధం 23, 24 అయితే బాల కార్మిక నిషేధం, 21 అయితే స్వేచ్ఛగా జీవించే హక్కు, 21A వచ్చేసరికి విద్యా హక్కు, 19 అయితే స్వాతంత్ర హక్కు అని చెప్పాం, 18 అయితే బిరుదుల నిషేధం, 17 అయితే అస్పృశ్యత నిషేధం, 16 అయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశాలు, 14 అయితే చట్టం ముందు అందరూ సమానులే, 15 అయితే కుల, మత, జాతి, లింగ ఈ యొక్క ఐదు రకాలుగా కూడా ఏదైతే ఈ డిస్క్రిమినేషన్ చూపకూడదు, వివక్షతలు చూపరాదు. కులపరంగా, జాతిపరంగా, మతపరంగా, లింగపరంగా ఎన్ని రకాలని కూడా అడుగుతుంటాడు. 5 రకాలైన వివక్షతలు చూపించరాదు. సో ఆ విధంగా అడిగే అవకాశం ఉంటుంది, గమనించండి. 12 ఆర్టికల్ అయితే స్టేట్ డిఫైన్ చేస్తుంది.
నెక్స్ట్, సో వీటికి రిలేటెడ్గా కూడా ప్రశ్న ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ 198వ ప్రశ్న, క్రింది వాటిలో సుప్రీంకోర్టు వాస్తవ అధికార పరిధి ఏది? వాస్తవ అధికార పరిధి ఏమిటి? ఆప్షన్స్ చూడండి. భారత ప్రభుత్వము మరియు ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ రాష్ట్రాల మధ్య ఏదైనా వివాదంలో, కరెక్ట్. అందులో భారత ప్రభుత్వము మరియు ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ రాష్ట్రాల మధ్య ఏదైనా వివాదంలో సుప్రీంకోర్టు కరెక్ట్. నెక్స్ట్, రెండు లేదా అంతకన్నా ఎక్కువ రాష్ట్రాల మధ్య ఏదైనా వివాదంలో, అది కరెక్ట్. సో 1 and 2. Next 200 ప్రశ్న చూడండి. 200 స్థానాల సంఖ్యకు సంబంధించి రాష్ట్రాల అయిన అవరోహణ క్రమము చూడండి. క్రింది వాటిలో లోక్సభ స్థానాల సంఖ్యకు సంబంధించి రాష్ట్రాల సరైన అవరోహణ క్రమము. ఆరోహణ అవరోహణ. ఆరోహణ అంటే తక్కువ నుంచి ఎక్కువ, అవరోహణ అంటే ఎక్కువ నుంచి తక్కువ. ఇందులో ముందుగా తమిళనాడు, తర్వాత గుజరాత్, తర్వాత ఒడిశా. So option 2. Next, దిగువ వాటిని జతపరచండి అని చెప్పి మనకి ఇవ్వడం జరిగినది. చూడండి, లోక్సభకి ఎవరు ఉంటారు? స్పీకర్ ఉంటారు. రాజ్యసభకు అయితే రాజ్యసభకు ఉపరాష్ట్రపతి. యాక్చువల్గా ఉపరాష్ట్రపతిని రాజ్యసభ చైర్మన్ అంటాం. రాష్ట్ర శాసన మండలికి చైర్మన్ అంటారు. సో లోక్సభ స్పీకర్ అంటే 1, 1 వచ్చేసరికి 2, 2 వచ్చేసరికి 1, 3 3. So answer option 2. Next తర్వాతి ప్రశ్న, క్రింది ఆర్టికల్లో ఏది లోక్సభ యొక్క కూర్పును వివరిస్తుంది? ఏ ఆర్టికల్ లోక్సభ యొక్క కూర్పును వివరిస్తుంది అంటే ఆన్సర్ ఆర్టికల్ 81. 81 లోక్సభ, 80 అయితే రాజ్యసభ.
నెక్స్ట్ 203వ ప్రశ్న చూడండి. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 136 ప్రకారం సుప్రీంకోర్టు ద్వారా స్పెషల్ లీవ్ అపీల్ చేయడానికి వర్తించదు. ఈ అంశానికి సంబంధించి స్పెషల్ లీవ్ అపీల్ చేయడానికి వర్తించదని చెప్పి మనకు అడగటం జరిగింది. ఆన్సర్ సాయుధ దళాల ట్రిబ్యునల్స్లో మనం ఈ యొక్క స్పెషల్ లీవ్ అపీల్ చేయడానికి అవకాశం ఉండదు. మిగిలినవన్నీ కూడా మనకు అవకాశం ఉంటుంది. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, భారతదేశ ప్రధానమంత్రి రాష్ట్రపతిచే నియమించబడతారు. చూడండి, మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్ ప్రజలు ఎన్నుకోబడతారు. డైరెక్ట్గా ఈ యొక్క మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్స్ అందరూ కలిసి ప్రధానమంత్రిని ఎన్నుకుంటారు. సో ప్రజలచే ఎన్నుకోబడతారంటే ఎంపీగా ఎన్నుకోబడతారు కానీ ప్రధానమంత్రిగా కాదు. గమనించండి, రాష్ట్రపతిచే నామినేట్ చేయబడరు, నియమించబడతారు. సో ఆన్సర్ ఇక్కడ వచ్చేసరికి మనకు 1, ఆప్షన్ 1. నెక్స్ట్ 205వ ప్రశ్న చూడండి. స్థానిక ప్రభుత్వ సంస్థల ఎన్నికలను ఎవరు నిర్వహిస్తారు? లోకల్ గవర్నమెంట్ ఎలక్షన్స్ను ఎవరు నిర్వహిస్తారు అంటే ఆన్సర్ రాష్ట్ర ఎన్నికల సంఘం, ఆప్షన్ 2. చూడండి, రాష్ట్ర ఎన్నికల సంఘం ఓన్లీ లోకల్ గవర్నమెంట్ ఎలక్షన్స్ మాత్రమే కండక్ట్ చేస్తుంది. మిగిలిన అన్ని ఎలక్షన్స్ను ఎవరు కండక్ట్ చేస్తారంటే కేంద్ర ఎన్నికల సంఘం. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.